శుభ శుభోదయం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు పెసలతోటి స్పెషల్ కర్రీ చేస్తున్నాను చూడండి. దీనికి ఏంటంటే ముందుగా బాణలి పెట్టుకుంటాము. అలాగే ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, పచ్చిమిరపకాయలు కూడా. బాణలి పెట్టేసుకొని ఇందులోని తగినంత ఆయిల్ వేసుకుంటాము. చూడండి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో పోపు వేయాలి కదా మనము. ఇవి పెసలు ఏంటంటే నానపెట్టి ఆల్రెడీ ఉంచిన పెసలు ఇవి. మనము ఆవాలు ఇందులోకి వేసుకోవాల్సినవి, అలాగే మినప్పప్పు, ఆవాలు, మినప్పప్పు, అలాగే శనగపప్పు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయ. ఇవి వేగుతూ ఉండగానే మనము ఇవి బాగా వేగుతూ వేగించాలి. పోపు వేగాక ఈ లోపల మనము కట్ చేసి ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు చూడండి, పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా వేసుకుంటే మనము పక్కకు తీసేయవచ్చు, దాని ఫ్లేవరు మాత్రమే ఇందులోకి వస్తుందన్నమాట. అలాగే కొద్దిగా అల్లం అల్లం కూడా వేసేసుకుంటాము. ఇది బాగా వేయించాలి. ఇవి వేగుతూ ఉండగానే మనము కొంచెం పోపు బాగా వేగాలి కదండి.
ఈ లోపల ఉల్లిపాయలు అయితే నేను చూడండి ఇలాగా మెత్తగా చిన్న చిన్న ముక్కలు తరిగేసుకున్నాను. మనకి ఇవి బాగా వేగే లేసుకుంటే సరిపోతుంది. ఈ పోపు వేగుతూ ఉండగానే ఇది చాలా ప్రోటీనస్ ఫుడ్ అండి. దీన్ని మనము అలాగా తినొచ్చు, లేదా అన్నంలోనైనా తినొచ్చు అనమాట. సో అందుకే మనం ఏంటంటే రెండు రోజులు ముందు నానపెట్టిన పెసలు ఇవి. చూడండి, ఇందులో మొక్కలు వస్తున్నాయి, కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా మొక్కలు వస్తాయి, స్ప్రౌట్స్ రావాలన్నమాట. అలాగే ఇందులో ఉల్లిపాయలు వేసేస్తాం. రెండు కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా బాగా వేగాలి. చూడండి, ఇలాగా ఉల్లిపాయలు బాగా వేగుతాయి కదా. ఈ లోపల ఏం చేయాలంటే ఈ స్ప్రౌట్స్ ఏవైతే ఉన్నాయో పెసలు ఒకసారి కడిగేసుకోవాలి. మనము వాటర్లో కడిగేసి ఇలాగా వాడ వేసేసుకుంటే వాటర్ పోతుంది. బాగా వేగినాక ఉల్లిపాయలు అలాగా వేయించేసుకుంటాము. ఇప్పుడు ఇందులో మనము పసుపు కొంచెం వేద్దాము. కొంచెం పసుపు. ఇప్పుడు ఇవి కొంచెం వేగాయి కదా, ఇందులోని మనము ఈ మొక్క పెసలు ఉంటాయి కదా, వీటిని వేసేసుకుంటాం అన్నమాట.
ఇవి ఆల్రెడీ నానిపోయి చిన్న చిన్న స్ప్రౌట్స్ వచ్చిన పెసలు కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. హాయ్ అండి, హాయ్. ఇప్పుడు ఇందులోని మనము కొంచెం ఉప్పు, ఎంత కావాలో అంత ఉప్పు వేసుకుంటాం. వేసుకొని బాగా కలపాలి. ఇది ఒక పది నిమిషాల్లోనే మెత్తగా అయిపోతుందండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఉడకక్కర్లేదు. చూడండి, ఇది పిల్లలు పెసలు తినరు కాబట్టి వాళ్ళకి ఇలా కూడా మనము స్నాక్ ఐటెం కింద కూడా ఇది పెట్టచ్చు, లేదా రైస్లోకి పెట్టుకోవచ్చు. మన ఇష్టమే, ఎలా చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోని మనము కారం వేయలేదు కదా, సో కారం, అలాగే కొంచెం ఇంగు వేస్తాం. వెల్లుల్లి బదులు మనము ఇంగు వేసుకోవచ్చు అండి వెజిటేరియన్స్. మీకు కావాలంటే వెల్లుల్లి దంచి వేసేసుకోవచ్చు. లైట్గా వెల్లుల్లి రెబ్బలు కొట్టేసి వేసుకోవచ్చు. అదైనా ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు అది వేసుకోండి, లేని వాళ్ళు ఇంగువ. చూడండి, ఇదిగోటి అయిపోతుంది. కొంచెం ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం.
ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ తోటి అది కుక్ అయిపోతుంది. మనకి పలుచగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి, అక్కర్లేదు అనుకుంటే అలాగనమాట. పొడిగా చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఒక్కసారి తీసి చూస్తే చూడండి, ఇందులోని మనం కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు, అది మన చాయిస్. అది నేను కొంచెం వేస్తున్నాను, మన ఇష్టమే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. లైట్గా వేస్తున్నాను నేను, ఎక్కువ అయితే మళ్ళీ దీని ఫ్లేవర్ పోతుంది. చూడండి, ఇప్పుడు మనకి అయిపోయింది కర్రీ ఆల్మోస్ట్. చాలా తొందరగా ఇది మెత్తబడిపోతుంది అనమాట. ఇది ఇలా పొడిగా కావాలి అంటే పొడిగా ఉంచుకోవచ్చు, లేదనుకోండి మనము దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడండి ఉడికిందో లేదో మీరు చూడండి. ఉడికిపోయింది. కొద్దిగా ఇంకొంచెం వాటర్ వేద్దాం. కొంచెం ఉప్పు చాలినట్టు అనిపించట్లేదు, సో ఉప్పు కొద్దిగా. ఇందులో మనం కరివేపాకు వేయలేదు కదా, కొంచెం కరివేపాకు.
ఒక్క ఐదు నిమిషాల్లో ఇది కుక్ అయిపోతుంది. కొంచెం మూత పెట్టేద్దాం. సో ఈ లోపల కుక్కర్ తీసేస్తే పని అయిపోతుంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇదిగోండి ఉడికిపోయింది కూడా, నేను మీకు చూపిస్తాను. ఇది చూడండి, మెత్తగా అయిపోయింది కదా. ఇలా మనం కానీ నొక్కినట్లయితే తెలిసిపోతుంది. సో మెత్తగా నీట్గా అయిపోయింది. సో ప్రోటీనస్ పెసలతోటి మనము కర్రీ ఈ విధంగా చేసుకోవచ్చండి. Thank you very much for watching. Thank you అండి అందరికీ కూడా. Thank you. Good morning మళ్ళీ కూడా. Please subscribe my channel.